Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి వీడియోని, చాలా స్పెషల్ వీడియోని షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే పెద్దగట్టు జాతర, లింగమంతుల స్వామి జాతర కూడా అని అంటారు. ఈ జాతర గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఈ జాతరని 2 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. ఈ జాతర ఈ 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడే చాలామంది చేసుకుంటారు. కొంతమంది ఆ టైంలో చేసుకోలేని వాళ్ళు వాళ్ళకి వీలు పడినప్పుడు తర్వాత వెళ్ళి కూడా చేసుకుంటారు. మేము ఆ జాతర అప్పుడు వెళ్ళలేకపోయాము. తర్వాత వెళ్ళి ఈ జాతరని ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే ఈ జాతరకి వెళ్ళే ముందు ఎల్లమ్మ తల్లికి ఇంట్లోనే ఏట కోసుకొని ఎల్లమ్మ తల్లి పండగ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం బోనం కుండని రెడీ చేసుకొని ఒక బుట్టలో ఈ విధంగా పూలతో డెకరేషన్ చేసుకొని బోనం కుండ పైన ఇలా దీపం అనేది పెట్టేసుకుంటారు. ఆ బోనం కుండని మనం బియ్యంలో కొంచెం పసుపు వేసి వండేస్తారు బోనంకి. ఆ తర్వాత బోనం కుండకి పసుపు పెట్టి బొట్లు పెట్టుకొని ఈ విధంగా మనం బుట్టలో వేసుకొని, ఇక్కడ వీడియోలో చూపించిన బుట్ట, ఈ బుట్టలో మనకి బోనం కుండ పెట్టుకొని మనకి జాతరకి వెళ్తారనమాట. ఈ జాతరకి వెళ్ళినప్పుడు వేటల్ని కోస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, అంటే 1 లేదా 2 అనేది కోస్తుంటారు. ఈ జాతరకి వెళ్ళే ముందు ఈ విధంగా మనం ఫస్ట్ అయితే వెళ్ళే ముందు నీళ్ళను పోస్తారు. అలాగే కొబ్బరికాయ కొట్టి ఇంట్లో నుంచి బయలుదేరతారనమాట. ఇది స్టార్టింగ్ ఇంట్లో నుంచి వెళ్తున్నప్పుడు. ఇక్కడ మాకు ఎక్కువ టైం దొరకలేదు, అందుకనే కొంచెం ఫాస్ట్గా అన్నీ చూపించేసాము. ఎందుకంటే ఒకటే రోజులో వెళ్ళి రావడం అనేది చాలా కష్టం అయిపోయింది. అన్ని పనులు అలాగే 2 చోట్ల అవి పండుగలు చేసుకొని వచ్చేసరికి, అందుకే అన్నీ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇక్కడైతే కార్లు రెడీగా ఉన్నాయి వెళ్ళడం కోసం. ఇక్కడ చూపించారు కదా, ఈ గొర్రెపోతుని తీసుకెళ్తున్నారు అక్కడ దేవుడికి మొక్కు తీర్చుకోవడానికి. ఇక్కడ నేను పిల్లలు వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు లేరు కాబట్టి. దేవుడి గుట్ట పైన అందరూ వెళ్ళట్లేదు, కొంతమంది మాత్రమే వెళ్తున్నారు. అది కోసేసుకొని రావడమే కాబట్టి అందరూ ఏం వెళ్ళట్లేదు, జాతర ఏమి ఉండదు, నార్మల్ టైంలో చేస్తున్నాం పండగ అనేది కాబట్టి. సో మీరే చూడండి ఎలా జరిగిందో.
గొర్రె గుద్దుతుంది, గొర్రె గుద్దుతుంది.
చలో
అయితే ఇంట్లో నుంచి ఈ విధంగా బోనం తీసుకుని వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ కొంతమంది గజ్జెలు కట్టుకుని డ్యాన్స్ చేస్తూ కూడా మనకి బోనంని ఈ విధంగా దేవుడి దగ్గరికి సాగనంపుతూ మనకి పాటలు పాడుకుంటూ వెళ్తారు. ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు గుట్ట దగ్గరికి వచ్చేసారు, దేవుడి జాతర దగ్గరికి. ఇప్పుడు నార్మల్ టైంలో కాబట్టి జాతర ఏమి ఉండదు.
చెప్పులు ఇక్కడేనా?
సో వాళ్ళు ఎలా వెళ్ళారో ఏం చేశారో అనేది మీరే చూడండి, నేను ఇక్కడ మాట్లాడను. వాళ్ళు ఏం మాట్లాడారో ఏం చేశారో కూడా మీరంతా కూడా చూడండి. ఇక్కడ మనకి కింద నుంచి కూడా స్టెప్స్ అనేవి ఉంటాయి. గుట్ట అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఈ రెండు వైపులా మనకి ఈ స్టెప్స్ అనేవి ఉంటాయి.
ఆపమా అక్కడ అక్కడ
జాతర టైంలో కనుక వస్తే మనకి చుట్టుపక్కల ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. చాలా దూరం వరకు చాలా రష్ అనేది ఉంటుంది. చాలామంది చాలా దూరంకించి జనాలు అనేది వస్తారు. ఈ జాతర గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా మందికి ఈ జాతర గురించి తెలుసు.
మమ్మీ జాగ్రత్త.
చాలా పెద్దగా జరుగుతుంది.
చీరలు తెచ్చినావు కదా, కట్టుకోలే.
చాలామంది వస్తారు ఇక్కడికి.
పిన్ని.
కాబట్టి డెవలప్ అయితే
మామా ఆగు.
ఇక్కడ బోనం కుండని మార్చి మార్చి ఎత్తుకుంటున్నారు కదా, ఇంట్లో వాళ్ళే ఎవరైనా ఈ విధంగా ఎత్తుకోవచ్చండి. ఫస్ట్ అయితే గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడి గుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత లోపలికి వెళ్ళి బోనాలు అనేవి సమర్పిస్తారు. అది కూడా చూడండి ఏ విధంగా జరిగిందో మీరు కూడా. ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసారు. చూసారు కదా, గుడి అనేది చాలా పెద్దగా ఉంది, గుట్ట పైన ఉంటుంది ఈ గుడి అనేది.
ఐదు కాదు మూడే.
మూడు రెండు అయిపోయినాయి కదా, లాస్ట్ ఇంకొస్తే అయిపోతుంది.
అదే
మరి తీయాలి కదా బోనం.
హోలింగా కవితమ్మ, హోలింగా హోలింగా.
ఓలింగ. అరే నీళ్ళు రండి బాబు.
నీళ్ళు చూడు, నీళ్ళు మెల్లగా మెల్లగా మమ్మీ.
ఇక్కడ 3 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మనకి గంప పైన వేసుకొచ్చిన పూలని తీసి ఇక్కడ మనకి పుట్ట ఉంటుంది కదా, ఈ పుట్ట పక్కనే చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పైన ఈ విధంగా వేసేస్తారు. ఇక్కడ మనకి పుట్ట అనేది ఉంటుంది ఎల్లమ్మ తల్లిది. పక్కనే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, దానికి ముడుపులు అలాగే ఉయ్యాలలు అన్నీ కూడా ఈ విధంగా మొక్కుకున్న వాళ్ళు కట్టేసుకుంటారు.
రైట్,
మనకి నెక్స్ట్ గుడి లోపలికి వెళ్ళి బోనం ఏ విధంగా సమర్పిస్తారో చూడండి.
జీతం చేసినాడే గుర్తుపడతావు నువ్వా నేనా మందాగి నువ్వా? అట్లా వచ్చినప్పుడు తీసుకోవాలి. ఏం కాదు,
చేస్తే కనపడుతుంది, మనిషి కనపడుతుంది.
మనిషి అవసరం లేదు, బోనమే ఎట్లా పెడుతున్నామని.
పైకి పెట్టు, పైకి పెట్టు కొంచెం.
ఆయన మనిషి అక్కడ మమ్మ.
ఇప్పుడు కొబ్బరికాయలు
అమ్మవార్ల పేర్లు ఏంటయ్యా?
అడిగి
చౌడమ్మ,
అక్కడే సోడమ్మ దగ్గర అక్కడ.
సౌడమ్మ, గంగమ్మ.
ఎలమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ, లింగమంతుల స్వామి, మాణిక్కమ్మ, ఆకుమంచమ్మనా? అక్కడ గంగమ్మ, చౌడమ్మ, ఎలమంచమ్మ.
ఎల్లమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ, అమ్మవారు.
నువ్వు కారావో అది మొన్న మొన్న మామ చిన్నప్పటికి ఎడ చూస్తున్నాము. ఫస్ట్ ఇక్కడికి వచ్చినాక ఆ తర్వాతనే అక్కడికి పోతాము, అంతేనా మమ్మీ?
ఆయన కూడా హెట్టగా జారి బాబు. అంతా ఒకటే. ఫుల్ కదా కాల్చి
ఎర్రను
పెట్టుకో పెట్టుకో, ఇలా పెట్టుకో కదా, ఇలా పెట్టి కదా.
గుడి లోపల నైవేద్యం సమర్పించారు. అలాగే పక్కన పుట్ట దగ్గర కూడా పాలు పోసేసిన తర్వాత ఇక్కడ చెట్టు కింద ఈ విధంగా మనకి నాగమ్మ తల్లిది ఉంది కదా విగ్రహం. ఇక్కడ ఈ స్వామీజీ వారు బొట్టు పెట్టేసి ఈ విధంగా మనకి తాడుతో కొడుతున్నారు, ఏమైనా దిష్టి ఉన్నా కూడా పోతుందని చెప్పేసి.
కొంచెం గట్టిగా అది
ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఈ విగ్రహాలు వచ్చేసి మనకి ఈ గుడి ఆపోజిట్లో ఎదురుగా ఈ విధంగా మనకి పెడతారు. ఇక్కడనే కొబ్బరికాయలు కొడతారు. పైన చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, చుట్టూ కూడా పైననే కొలను కూడా ఉంటుంది. అది చూపించలేదు ఎందుకంటే ఎక్కువ టైం లేదు, అందుకనే పొద్దున్న వెళ్ళి మళ్ళీ నైట్ కల్లా వచ్చేసాము. అందుకనే ఏది కూడా ఎక్కువ సరిపోలేదు టైము చూపించడం కోసం. ఇక్కడ మనకి బయట వచ్చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ మనకి గుడి లోపల చూసిన విగ్రహాలు వచ్చేసి గుడిలో ఉండేవి.
ఏహే గట్టిగా బలం పెట్టి.
మెయిన్ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు వచ్చేసి మనకి జాతర అప్పుడు మాత్రమే తీసుకొస్తారు.
అరే ఆయన చేతిలో పట్టులేదే.
పక్కనే ఒక ఊరు ఉంటుంది కేసారం అని, ఆ ఊర్లో మనకి ఆ విగ్రహాలు అనేవి ఉంటాయి.
స్ట్రైట్ చేయి. ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు
జాతర అప్పుడు మాత్రమే తీసుకొచ్చి ఒక జాతరకి నెల రోజుల ముందు దిష్టి పోసి ఇక్కడ విగ్రహాలని తీసుకొస్తారు. ఆ తర్వాత మనకి జాతర అయిపోయిన 15 రోజులు, వారం రోజులకి మళ్ళీ విగ్రహాలు తీసుకెళ్ళి ఆ ఊర్లో పెట్టేస్తారు. ఇక్కడైతే మనకి నార్మల్గా చూపించారు కదా గుడి లోపల ఆ విగ్రహాలు ఎప్పటికీ అలానే ఉంటాయి, దేవుడి యొక్క విగ్రహాలు. ఇక్కడ చుట్టూ కూడా పొలాలు అనేవి చాలా ఉంటాయి, చూసారు కదా. ఇదండి ఈ జాతర యొక్క స్టోరీ.
ఏది?
ఎప్పుడైతే నార్మల్గా జాతర ఏమి లేదు కాబట్టి పొలాలన్నీ ఈ విధంగా ఉన్నాయి. పైన మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. జాతర ఎప్పుడైతే మాత్రం చుట్టుపక్కల కూడా ఎక్కడ మనకి గ్యాప్ అనేది ఉండదు, చాలా రష్ ఉంటుంది. చాలా దూరం వరకు మనకి వెహికల్స్ అన్నీ కూడా ఆపేసి ఉంటారు, అంత రష్ ఉంటుంది. ఈ జాతర గురించి తెలిసిన వాళ్ళకైతే చాలామందికి తెలుసు ఎలా జరుగుతుంది అనేసి. ఇప్పుడైతే ఆటను కోసుకొని రిటర్న్ ఇంటికి వస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మర్చిపోకండి.